హలో ఎవ్రీవన్, నేను మీ Srikanth. Welcome to channel Change Life Care. గత వారం రోజులుగా ఇంచుమించుగా ఆపరేషన్ సింధూర్ అనేది కొనసాగుతోంది. అందులో మొన్న 3 రోజుల క్రితము కాల్పుల విరమణ అని ఒక ఘట్టం ముందుకు వచ్చింది. అక్కడ నుంచి మనలో చాలామంది దేశభక్తుల్లో, నేను మళ్ళీ చెప్తున్నాను, మనలో చాలామంది దేశభక్తుల్లో ఒక ఎక్కడలేని అసహనం, ఎక్కడలేని ఒక నిస్సహాయత, అసలు ఏం జరిగిపోతుంది అంటే దేశంలో యుద్ధం మేమే చేస్తున్నాం అనే రేంజ్లో రియాక్ట్ అవుతూ, యుద్ధ భూమిలో మేమే ఉన్నాం, మేమే వీరులం అనే రేంజ్లో రియాక్ట్ అవుతూ, యుద్ధం మీద నెగిటివ్గా, దేశం మీద నెగిటివ్గా మాట్లాడడం స్టార్ట్ చేశారు. సో ఇక నేను మాట్లాడుతుంది ఎవరి గురించి అనేది మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. దేశంలో మేధావుల ముసుగులో మాట్లాడుతున్న వాళ్ళు కొందరు, సెలబ్రిటీల ముసుగులో మాట్లాడుతున్న వాళ్ళు కొందరు, దేశభక్తి ముసుగులో మాట్లాడుతున్న వాళ్ళు మరికొందరు, మేధావులము విద్యావంతులమనే దృష్టితో మాట్లాడుతున్న వాళ్ళు కొందరు. అంటే ఆయా ముసుగుల్లో వాళ్ళు వాళ్ళ అభిప్రాయాల్ని మొత్తం దేశం మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఎవరెవరు ఏమేమి మాట్లాడారు అనేది ఇండివిజువల్ అని మాట్లాడను. ఒక దేశానికి వ్యతిరేకంగా, ఆ దేశం యొక్క ఆర్మీకి వ్యతిరేకంగా, ఆ దేశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సున్నితమైన సందర్భాల్లో మాట్లాడడం చట్టరీత్యా నేరం. ఈ దేశంలో మన భారత రాజ్యాంగం కల్పించిన వాక్ స్వాతంత్ర హక్కు, అట్ the same time ఇంకొన్ని ప్రజలకు ఇచ్చిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని నిజంగా చెప్తున్న ముమ్మాటికి కొన్ని సున్నితమైన సందర్భాల్లో పక్కన పెట్టాలి. అలాంటి సందర్భాల్లో రియాక్ట్ అయిన వాళ్ళని ముమ్మాటికి నిర్మోహమాటంగా జైల్లో తోసేయాలి, సమస్య లేదు. ఎందుకంటే దేశం మొత్తం సమాయత్తమై ఏకతాటిపైకి వచ్చి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ దేశంలో ఉన్న ప్రభుత్వాలకు మద్దతు ఇచ్చి ఇలాంటి సున్నితమైన సందర్భం ఏంటి, టెర్రరిస్ట్ అటాక్స్ భారతదేశం పైన జరుగుతున్నాయి, గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నాయి. వాటికి ధీటైన జవాబు ఇవ్వడానికి భారత ప్రభుత్వం ఈరోజు తీసుకున్న స్టెప్ ఆపరేషన్ సింధూర్. ఈరోజు అంటే గత వారం రోజుల క్రితం. సో ఇలాంటి ఒక సందర్భంలో దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కులాలకు, మతాలకు, పార్టీలకు అన్నింటికీ అతీతంగా కేవలం ఆయా ప్రభుత్వాలకు మాత్రమే సహకరించాలి. ఇది గ్రౌండ్ రూల్గా పెట్టాలి అసలు. ఇందులో ఏమాత్రం భేషజాలు లేవు, ఎక్కడా మొహమాటం లేదు అనే సిస్టమ్ ఒకటి తీసుకురండి. అదర్వైజ్ ఇప్పుడు మాట్లాడుతున్నట్టుగా చాలామంది మోదీ విదేశీ దౌత్యం ఏమైనా మారిపోయిందా, తలొగ్గాడా, వెనక్కి తగ్గాడా, అంతకుముందున్న ఏంటి రాజకీయ పార్టీలతో, అంతకుముందున్న ప్రధానమంత్రితో పోలుస్తూ వాళ్ళు చేసినంత పెద్ద ఎత్తున యుద్ధం మోదీలు చేయలేకపోతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉండాల్సిన కామన్ సెన్స్ ఏంటి అంటే, మన భారతదేశానికి ఇప్పటిదాకా పనిచేసిన అందరు ప్రధానమంత్రులు ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరి పనితీరు మేరకు వాళ్ళు పనిచేస్తూ వచ్చారు. ఇక్కడ ఎవరిని కించపరచాల్సిన అవసరం లేదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. అట్ the same time ఒకరితొకరిని కంపేర్ చేయాల్సిన అవసరం లేదు ఇలాంటి సందర్భాల్లో. ఎందుకంటే కంపేర్ చేయాల్సిన సందర్భాలు ఎలక్షన్ల టైంలో, అభివృద్ధి సమయంలో, ఆర్థిక పురోగతి విషయంలో, ఇలాంటి సందర్భాల్లో కంపేర్ చేయొచ్చు, డిబేట్లు పెట్టుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. కానీ this is not the right time to compare both PMs. గుర్తుపెట్టుకోండి, అంతకుముందు పీఎంతో ఇప్పుడున్న పీఎంని, లేదా ఇప్పుడున్న పీఎంని భవిష్యత్తులో వచ్చే పీఎంతో ఎక్కడ పడితే అక్కడ దేన్ని పడితే దాన్ని కంపేర్ చేయాల్సిన అవసరం లేదు, అది పద్ధతి కాదు. ఇక్కడ ఇంకో విషయం, సరే, సామాన్యులు ప్రశ్నించారు అంటే ఒక యుద్ధం అనే ఎమోషన్ కోసం వెయిట్ చేస్తారు, యుద్ధం వస్తుంది అని చెప్పేసి, ఎలాగో భారతదేశం గెలుస్తుంది అని చెప్పేసి అన్ని రకాల ఊహించుకొని కూర్చున్న మాలాంటి సామాన్యులు, మనలాంటి సామాన్యులు సరే కొంచెం ఉత్సాహం కట్టలు తెగిపోయి అయ్యో మోదీ సాబు యుద్ధం ఆపేసిండి అని చెప్పేసి మాకు తెలియక మేము మాట్లాడవచ్చు. కానీ సెంట్రల్ రాజకీయ పార్టీలు, స్టేట్ రాజకీయ పార్టీలు, ఫర్ ఎగ్జాంపుల్ మన రాహుల్ గాంధీ గారు మోదీ గారి దౌత్య నీతిలో ఏమైనా మార్పులు వచ్చాయా, విదేశీ విధానంలో వెనక్కి తగ్గారా, ఆయన ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పేసి అక్కడ పాకిస్తాన్ జరిగిన నష్టం ఎంత, భారతదేశ నష్టం జరిగిన నష్టం ఎంత, ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు, కొన్ని వేరే పార్టీలో ఉన్న పెద్దలు కూడా ఇప్పటికిప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది? యుద్ధం అనేది ఒక దౌత్య నీతిలో భాగం అని అనుకోవడం తప్పు. ఎందుకంటే యుద్ధం అనే పరిస్థితి, యుద్ధం అనే సందర్భము వస్తే దౌత్య నీతిలో భాగంగా దానికి పరిష్కారాలు వెతకడం ఒక దేశానికి ఉన్న అతిపెద్ద ముఖ్యమైన పాయింట్. సో ఇక్కడ విషయం ఏంటంటే, మనం ఇక్కడ వ్యతిరేకిస్తుంది ఒక పార్టీని వ్యతిరేకిస్తే, I mean ఒక పార్టీని వ్యతిరేకించే పేరుతో, ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ అనేది ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు, అఫ్కోర్స్ తప్పలేదు. ప్రజాస్వామ్య భారతదేశంలో ఎవరికి ఏ పార్టీ అయినా నచ్చొచ్చు, ఎవరికి ఏ నాయకుడైనా నచ్చొచ్చు, అది సెకండరీ, అది ఎవరికి వారికి ఉన్న వ్యక్తిగత అభిప్రాయం. బట్ ఒక బీజేపీ గవర్నమెంట్ నచ్చట్లేదు అన్న ఉద్దేశంతో దేశాన్ని కించపరచడం అనేది మీ వివేకానికి వదిలేస్తున్నా. ఒక మోదీ గారు నచ్చట్లేదన్న ఉద్దేశంతో సైనికుల్ని కించపరుస్తామని మీరు ఏదైతే దుందుడుకు చర్యలు చేస్తున్నారో మీ మెచ్యూరిటీకి, మీ విఘ్నతకి వదిలేస్తున్నా. అంటే దేశం అనే ఒక ఎమోషన్ని, దేశభక్తి అనే ఒక సిచ్యుయేషన్ని, దేశభక్తి చూపించుకోవాల్సిన సందర్భాన్ని ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రపంచంలో ఏ దేశంలో కూడా మనలాంటి కుహనా మేధావులు, అంటే దేశభక్తి ముసుగులో మరో ముసుగులో దేశాన్ని తిట్టే మేధావులు, దేశభక్తులు ప్రపంచంలో ఇంకెక్కడా ఉండరేమో. ఎందుకంటే అన్ని రకాలుగా దేశం పురోగతి సాధిస్తున్న సందర్భాలలో యుద్ధం అనేది ఒక దేశానికి అడ్డంకిగా మారుతుందనే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ యుద్ధం పేరుతో ఒక దేశం యొక్క అభివృద్ధిని ఆపచ్చు అని చెప్పేసి అటు చైనా వాళ్ళు, ఇటు టర్కీ వాళ్ళు, ఇంకొందరు పాకిస్తాన్కి సాయం చేస్తున్న సందర్భంలో దౌత్యనీతిలో భాగంగా మన చుట్టూ ప్రపంచంలో ఏం జరుగుతోంది, ఏ దేశం యుద్ధం కోసం ఉసిగొల్పుతోంది భారతదేశంపైకి, ఏ దేశం యుద్ధాన్ని ప్రత్యక్షంగా కోరుకుంటుంది, ఏ దేశం యుద్ధాన్ని భారతదేశం పైన రుద్ది భారతదేశ విలువల్ని తగ్గించాలని, ఆర్థిక విధి విధానాలను నాశనం చేయాలని, సుస్థిరమైన ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేయాలని ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కుట్రల్ని గమనించడం దౌత్యనీతి, గమనించడం విదేశీ విధానం. ఆ విషయంలో, ఆ పర్టికులర్ విషయంలో జయశంకర్ గారు కావచ్చు, అజిత్ దోవల్ గారు కావచ్చు, త్రివిధ దళాధిపతులు కావచ్చు, మోదీ గారు కావచ్చు, మన నేషనల్ గవర్నమెంట్ అవ్వచ్చు, అందరూ కూడా ప్రాపర్గా మెచ్యూరిటీగా 100% ఎలాంటి సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకు తెలుసు. ఇక్కడ సామాన్యుల మీద ప్రశ్నించడం అంటే ఓకే, ఆవేశము తప్పు అనుకుందాం, మాలాంటి వాళ్ళం మనలాంటి వాళ్ళం.
ఆల్రెడీ మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్న పార్టీ అండి మీ కాంగ్రెస్ది. మీరు కూడా వారం రోజుల క్రితం ఎలాంటి షరతులు లేకుండా మద్దతు ఇస్తున్న మీరు ఇప్పటికిప్పుడు బార్డర్ పైన ఏం జరుగుతుంది, పాకిస్తాన్లో ఏం జరిగింది, ఇండియాలో ఏం జరిగింది, మోదీ గారు ఇప్పటికిప్పుడు ఇలాంటి స్టెప్ ఏం తీసుకున్నారని చెప్పేసి అలా అలా ఒక్కొక్క 10 క్వశ్చన్లు వేసడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు ఆలోచించండి, మేధావి వర్గం, చదువుకున్న వాళ్ళు మీరందరూ ఒకసారి ఆలోచించాలి. మన ఇంట్లో ఒక చిన్న ఎలుకను పట్టుకోవడానికే ఎన్నో అవస్థలు పడుతుంటాం మనం. సైలెంట్గా అటాక్ చేయాల్సి ఉంటుంది, పక్క వాళ్ళతో చెప్పకుండా దాన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. అలాంటిది చీడపురుగులు, దేశద్రోహులు, అలాంటి దేశద్రోహులు సహకరిస్తుంది మళ్ళీ మన దేశంలో ఉన్న కొందరు మూర్ఖులు. సో ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడని అందరికీ తెలుసు. మన దేశంలోనే పాకిస్తాన్ టెర్రరిస్ట్ నా కొడుకులు హెల్ప్ చేస్తున్న సిస్టమ్ ఇంకా కొందరు మూర్ఖుల్లో ఉన్నంతకాలం అలాంటి వాళ్ళని పట్టుకోవడం ఎంత కష్టం. అయినప్పటికీ పాకిస్తాన్ వైపు నుంచి ఏ చిన్న చర్య ఇకపై భారతదేశంలో ఎలాంటి టెర్రరిస్ట్ అటాక్ జరిగినా దాన్ని మేము స్ట్రైట్ అవే యుద్ధంగా పరిగణిస్తాం, మా అటాక్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి ధైర్యంగా చెప్పగలిగారు. అంతకంటే ధైర్యంగా అటాక్ చేశారు. ఉగ్ర స్థావరాలు మూలాల్ని కదా మనం మట్టు పెట్టాల్సింది. ఆ నలుగురు ఆ నలుగురు ఉగ్రవాదులు దొరికారా? వాళ్ళందరూ ఎటు పోయారు? మన కాల్చిన పహల్గాంలో కాల్చిన నలుగురు తీవ్రవాదులు ఎటు పోయారు? మనల్ని చంపిన తీవ్రవాదులు ఎటు పోయారు? రైట్, వాళ్ళని పట్టుకోవాలి. Your right. వాళ్ళని పట్టుకునే ప్రాసెస్లో కేవలం ఆ నలుగురు కోసం 10 మంది కోసం వెంపర్లాడుతూనే అట్ the same time వాళ్ళ స్థావరాలు నాశనం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ 9 స్థావరాలు, ఉగ్రవాద స్థావరాలు ఇటు ఆక్రమిత కశ్మీర్లో ఇంచుమించు 4 నుంచి 5, పాకిస్తాన్ లోపలికి వెళ్ళి మరో 5 ఉగ్రవాద స్థావరాలని మట్టిపెట్టి వచ్చారు. అంత ఈజీనా? అంత ఈజీనా అంటున్నా. 100 నుంచి 150 మంది ఉగ్రవాదులు చనిపోయారు అనేది అఫీషియల్ రిపోర్ట్, ఇండియన్ మీడియా ఇస్తున్న రిపోర్ట్ కాదు, ఇంటర్నేషనల్ మీడియా ఇస్తున్న రిపోర్ట్. అది కాకుండా ఎయిర్ బేసెస్, పాకిస్తాన్కు ముఖ్యంగా ఉన్న 10 నుంచి 12 ఎయిర్ బేసెస్లో 90% అంటే ఇంచుమించు 9 ఎయిర్ బేసెస్ని భూస్థాపితం చేసింది మెజారిటీగా. 1-2 తప్పితే మెజారిటీ భూస్థాపితం చేసింది. ఎందుకంటే వాళ్ళ వెపన్స్ కానీ వాళ్ళ యుద్ధ విమానాలు కానీ స్టార్ట్ అయ్యే ప్లేస్ ఏదైనా ఉంది అంటే వాళ్ళ ఎయిర్ బేసెస్ అక్కడనే, అంటే మూలాల మీద. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే పాకిస్తాన్ లాగా ప్లస్ పాకిస్తాన్ ఉసుగొల్పుతున్న వాళ్ళలాగా దుందుడుకు చర్యలు తీసుకునే దేశం కాదు, ప్రణాళికాబద్ధంగా ఒక విజన్తో ముందుకెళ్లే దేశం కాబట్టి వాళ్ళ 9-10 ఏంటి ఉగ్రవాద స్థావరాలు ఇప్పటికిప్పుడు నైట్కు నైట్ టార్గెట్ చేసి తీసేసినాయా? కాదు, ఎన్నో రోజుల పరిశ్రమ ఉంది దీని వెనకాల, దానికి సరిపడా ప్లానింగ్ ఉంది మన ఆర్మీ, నేవీ వీళ్ళందరి దగ్గర, ఎయిర్ ఫోర్సెస్ దగ్గర. సో సరైన సందర్భం కోసం వెయిట్ చూసినాం కాబట్టి వాళ్ళ 9-10 ఉగ్రవాద స్థావరాలు, 10 నుంచి 12 వాళ్ళ ఎయిర్ బేస్ స్థావరాలు, అట్ the same time వాళ్ళ ఆర్మీ బేసెస్ పైన కూడా అటాక్ చేసినాం. అది కూడా వాళ్ళు మన సామాన్యుల్ని మన ఆర్మీ బేసెస్ని అటాక్ చేయడానికి మిజైల్స్ పంపించారని కన్ఫామ్ అయ్యి ఆ మిజైల్స్ మనం బ్రేక్ చేసి మీరు ఆ తప్పు చేసారు కాబట్టి మేము అగైన్ మేము కూడా మీకు ఆ రకంగా మట్టు పెడతామని చెప్పేసి మళ్ళీ మనం మిజైల్స్ ద్వారా వాళ్ళని అటాక్ చేసినాం. సో ప్రతిదీ స్ట్రాటజిక్గా జరుగుతుంది ఇక్కడ.
ఇప్పటికిప్పుడు రాత్రికి రాత్రి చేసిన స్కెచ్ కాదు, పాకిస్తాన్ లాగా మరోలాగా ఎప్పటి నుంచో ప్రాపర్ స్కెచ్తో ఉన్న గవర్నమెంట్స్ మనవి. నేను ఇక్కడ ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు. అంత ముందున్న గవర్నమెంట్స్ వాళ్ళ స్థాయిలో వాళ్ళ దేశ పరిరక్షణ కోసం పాటుపడ్డారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి భవిష్యత్తులో భారతదేశానికి ఎలాంటి ఇబ్బంది రావద్దని చెప్పేసి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇప్పటికిప్పుడు వాళ్ళు వాళ్ళ స్థాయిలో ప్రస్తుతం జరుగుతున్న ప్రపంచీకరణలో భాగంగా ఎలాంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుందని తూచా తప్పకుండా ఆలోచించి 100కు 100% జెన్యూన్ నిర్ణయాలు తీసుకుంటారు. ఇందులో భాగంగా మీకు ఇంకో విషయం చెప్పాలి. అదేంటంటే యుద్ధ విమానాలు, డ్రోన్లు, మిజైల్స్, రాకెట్ లాంచర్సు, రాడార్ వ్యవస్థ ఇదంతా కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం అంటే మన దగ్గర టెక్నాలజీ అప్డేట్లో లేనప్పుడు, ఆర్థిక పరంగా మనం ముందుకెళ్ళినప్పుడు ఉన్న సమస్య ఏంటంటే వీటన్నిటిని మనము అప్పుగా తీసుకొచ్చి కొనుక్కునే వాళ్ళం లేదా అరువు పెట్టి తీసుకొచ్చుకునే వాళ్ళం. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మనం సొంతంగా మిజైల్స్, రాకెట్ లాంచర్స్, బ్రహ్మోస్ లాంటివి ప్లస్ S-400 లాంటివి రష్యా టెక్నాలజీతో కలిపి టుగెదర్గా తయారు చేసే రేంజ్కి మనం ఎదిగాము అంటే ఇదంతా దేశం అభివృద్ధి కాదా? ఇది మీ కంటికి కనబడతలేదా? మీ కంటికి ఎంతసేపు మేధావుల ముసుగుల్లో ఉన్న దేశద్రోహులందరికీ చెప్తున్నా, ఒక విషయం మీద అనలైజ్ చేయడం ఇంపార్టెంటే. అట్ the same time నిజానిజాలకు కొంచెం సమయం పడుతుంది. మన కుటుంబంలో, మన చుట్టుపక్కల, మన ఇండ్లలో ఒక నిర్ణయం తీసుకోవడానికి, ఆ నిర్ణయం గురించి ఇంట్లో చెప్పడానికి లేదా ఆ నిర్ణయానికి సంబంధించిన పరిణామాలను అనుభవించడానికి ఎంతో సమయం పడుతున్నప్పుడు యావత్ దేశానికి సంబంధించిన సమస్య, కొన్ని విషయాలు రక్షణ భాగంలో, దేశ పరిరక్షణ దృష్టిలో పెట్టుకొని కొన్ని విషయాలు బయటకు చెప్పాల్సి ఉంటుంది, కొన్ని చెప్పకూడని ఉంటాయి. మనం మైక్ వేసుకుని వెళ్ళగానే ప్రతి ఒక్కటి చెప్పాల్సిన అవసరం లేదు గవర్నమెంట్స్కి, అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే వరల్డ్ బికమ్స్ గ్లోబలైజ్డ్, ప్రపంచం మొత్తం ఒక కుగ్రామంగా మారిందో, దేశ రక్షణ చాలా సున్నితంగా మారింది. మీలో ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలీదు. ప్రపంచం ఎంత అభివృద్ధి చెందుతూ పోతే, ప్రపంచం ఎంత కుగ్రామంగా మారుతూ పోతే, ఇంటర్నెట్ రెవల్యూషన్ ఎంత పెరుగుతూ పోతే, సోషల్ మీడియా ఎంత అభివృద్ధి చెందుతూ పోతే, ప్రతి దేశం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ప్రాంతం ప్రతి మనిషి అంత సున్నితంగా మారుతుండు, వాళ్ళ వాళ్ళ పరిరక్షణ అంత కఠినతరం అవుతుంది. ఎందుకంటే ఏ చిన్న చర్య తీసుకున్నా ప్రపంచ దేశాలను కాదని ఏ చిన్న అటాక్ మనం గట్టిగా చేసినా ప్రపంచ దేశాల నుంచి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఆగిపోతాయి. మన దేశంలో స్వతంత్రం వచ్చి నుంచి అభివృద్ధి అంతంత మాత్రమే. దానికి రీజన్స్ మాట్లాడట్లేదు, ఎవరు కారణం అనేది నేను మాట్లాడట్లేదు. ఇక్కడ సందర్భం కాదు, నాకు ఆ విచక్షణ ఉంది. ఎవరి పరిధిలో వాళ్ళ వాళ్ళ కాలమాన పరిస్థితులను బట్టి, వాళ్ళకున్న బుద్ధి బలాన్ని బట్టి, అప్పటి పరిస్థితులను బట్టి ఎవరికి తోచిన అభివృద్ధి వాళ్ళు చేసారు. ఇక్కడ ఎవరిని తక్కువ చేసి మాట్లాడడానికి లేదు, మాకు అది లేదు, మేము అలా మాట్లాడము. సో గత 10-12 సంవత్సరాల్లో కొంచెం స్పీడ్గా ఏదో రాకెట్ స్పీడ్లో వెళ్ళిపోతుంది, ఇంకెవరు చేయండి మేము చేస్తున్నాము, ఇప్పుడున్న ప్రభుత్వాలు చేస్తున్నామని మాట్లాడలేదు. ఒకప్పటికంటే అద్భుతంగా అభివృద్ధి జరుగుతుందని ప్రపంచ దేశాలు గమనించినాయి. అందు గమనించిర్రు అని చెప్పడానికి ఇది నా సొంత పంచాంగం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంటర్నేషనల్ క్యాలిక్యులేషన్స్ చెప్తా.
ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న జీడిపిలు పడిపోతున్న సమయంలో కూడా చాలా దేశాలలో భారతదేశం జీడిపి ఇంచుమించు 7.5 to 8 near about ఇంచుమించుగా. సో గత కరోనా తర్వాత 5-6 సంవత్సరాల్లో ప్రపంచవ్యాప్తంగా ఏ దేశానికి లేనంత జీడిపి భారతదేశానికి ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ 10-12 సంవత్సరాల్లో 11వ 12వ ప్లేస్లో ఉన్న మన ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు 4వ ప్లేస్కి వచ్చింది, రెండో అంశం. మూడవది గోల్డ్ నిల్వలు. ప్రపంచంలో ఎక్కడ 15వ ప్లేస్ 16వ ప్లేస్లో ఉన్న మన గోల్డ్ నిల్వలు ఈ 10-11 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున పెరిగి గట్టిగా 5వ స్థానంకి వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఫారెన్ ఎక్స్చేంజ్ నిల్వల డబ్బు. ఒక దేశం దగ్గర ఫారెన్ ఎక్స్చేంజ్ నిల్వలు ఎంత ఎక్కువగా ఉంటే ఆ దేశం అంతా స్వయం సమృద్ధి సాధించినట్టు. ఏదైనా ఎమర్జెన్సీ, ఇప్పుడు మనం అనుకుంటున్న యుద్ధం లాంటిది, ప్రకృతి వైపరీత్యాలు, సునామీ వైపరీత్యాలు, కరోనా లాంటి ఇంకేవి ఏవి ఏవి వచ్చినా కానీ తట్టుకొని నిలబడాలంటే, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ల పైన డిపెండ్ అవ్వకుండా నిలబడాలంటే ఆయా దేశాల్లో ఫారెన్ ఎక్స్చేంజ్ నిల్వలు అంత పెద్ద ఎత్తున ఉండాలి. ఇప్పుడు మన భారతదేశంలో ఫారెన్ ఎక్స్చేంజ్ నిల్వలు ఎంతో తెలుసా? 692 బిలియన్ డాలర్లు. అదే పాకిస్తాన్ దగ్గర ఉన్నది ఎంతో తెలుసా? కేవలం 10 బిలియన్ డాలర్లు. అంటే ఎంత తేడా ఉంది వాళ్ళకి మనకి. ఇప్పుడు నేను చెప్పింది ఆరో అంశం. అంటే ఒక దేశం అభివృద్ధి వైపు పరిగెడుతుంది అని చెప్పడానికి కొన్ని అంశాలు ఉంటాయి. అందులో జీడిపి గురించి మాట్లాడుకున్నాము, గోల్డ్ నిల్వల గురించి మాట్లాడుకున్నాము, ఇంకొన్ని అంశాలు మాట్లాడుకున్నాం, ఇది ఫారెన్ ఎక్స్చేంజ్ నిల్వల గురించి మాట్లాడుకుంటున్నాము. సో పాకిస్తాన్ దగ్గర ఉంది $10 బిలియన్. వాళ్ళు యుద్ధం అనేది వస్తే 15 రోజులకు మించి వాళ్ళు సర్వైవ్ కాలేరు, గుర్తుపెట్టుకోండి. అదే యుద్ధం అనేది మనకు వస్తే, మనకు మనం అనుకున్న ఇంకో రకంగా వచ్చినా కనీసం 12 నుంచి 14 నెలలు ఎవడి హెల్ప్ లేకుండా సర్వే కాగలుగుతాం. అది మన కెపాసిటీ. ఇది ఇప్పుడు ప్రభుత్వాలు సాధించింది కాదా? అంతకుముందు ప్రభుత్వాలు ఎంతో కొంత చేశాయి, దాన్ని ఇంకా ముందుకు చేసి ఇప్పుడున్న ప్రభుత్వాలు చేశాయి. స్పీడ్ అనేది పెరిగింది, రేషియో అనేది పెరిగింది, ప్రపంచంతో పోటీపడే పరిస్థితి వచ్చింది. అభివృద్ధి చెందుతున్న ఇండియా అని చెప్పుకుంటున్న స్థాయి నుంచి అభివృద్ధి చెందిన ఇండియా అనే వైపు పరుగు ఇంకొంచెం బలంగా ముందుకెళ్ళింది. సో ఇవి గమనించండి. మన మైండ్లలో ఎప్పటి నుంచో కూడుకుపోయిన చెత్తను కాసి పక్కన పెట్టి, ఆ కుహునావాదాన్ని పక్కన పెట్టేసి నిజంగా అభివృద్ధి జరుగుతున్నప్పుడు హర్షించండి. ఇంకోటి, మన భారతదేశం నుంచి 28%, మన భారతదేశం నుంచి గత 5-6 సంవత్సరాలుగా 28% యుద్ధ సామాగ్రి ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. అందులో రష్యాకి ఎక్స్పోర్ట్ అవుతుంది, ఫిలిప్పీన్కి ఎక్స్పోర్ట్ అవుతుంది, ప్లస్ అమెరికాకి కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది, బ్రిటన్ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా మీరు గూగుల్ చేసి చూడండి. అంతకుముందు ఏ రోజన్నా ఊహించినామా మన దేశంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ లేదు, ఓ బండి తయారు చేయలేము, మొబైల్ తయారు చేయలేము అని చెప్పేసి మాట్లాడుకునే మనము ఆయుధ సామాగ్రి, యుద్ధ సామాగ్రి, శాటిలైట్ సామాగ్రిలు మన దేశం నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. మన దేశం నుంచి మేధావులు ఎక్స్పోర్ట్ అవుతున్నారు. ఎక్స్పోర్ట్ అవుతున్నారు ఇన్ the sense మన మేధావులు వాళ్ళు కలిపి కూర్చొని తయారు చేసి వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. అట్ the same time మన రా మెటీరియల్ వాళ్ళని ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. మన టెక్నాలజీతో కొన్ని వాళ్ళ దగ్గర నుంచి రా మెటీరియల్ తీసుకొని తయారు చేసి టుగెదర్గా షేర్ చేసుకుంటున్నాము. సో ఇలాంటివి చాలా ఉంటాయి.
ఇప్పుడు ఈ యుద్ధంలో ప్రయోగించినవి కూడా బ్రహ్మోస్ రష్యా మనం కలిపి తయారు చేసుకున్నదే. సో ఇలాంటి చాలా టెక్నాలజీ, అంటే ఒక దేశం అభివృద్ధి చెందుతుంది అన్నప్పుడు ఎంతో కష్టపడి ఏర్పరచుకున్న అభివృద్ధిని ఎక్కడికక్కడ కుదించుకునే పరిస్థితి రాకుండా అలాంటి పరిస్థితుల కోసం వేచి చూస్తున్న గుంటనక్కలు చుట్టుపక్కల ఉన్న దేశాల్లో కొందరు యుద్ధాన్ని ప్రేరేపించి దాని ద్వారా లాభం పొందుదామని చెప్పేసి, అంటే పక్కింటోడు ఇల్లు తగలబడిపోతే చలిగాచుకునే మెంటాలిటీ ఉన్న గుంటనక్కలు మన చుట్టుపక్కల కొన్ని దేశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మనం అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాలి, అనుకున్న సమయానికి విజయం సాధించాలి. దానికి యుద్ధం అనే పేరు పెట్టకూడదు. ప్రపంచవ్యాప్తంగా మనకు వచ్చే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ ఆగిపోకూడదు. ఇది దౌత్యనీతి. ప్రతిపక్ష పార్టీలకు నేను చెప్తున్న విషయం ఏంటంటే ఇది దౌత్యనీతి. ఏకదాటిగా యుద్ధం వైపు వెళ్ళిపోయి అన్నీ పోగొట్టుకొని కేవలం సాధించినాం అని చెప్పుకోవడానికి పనికొచ్చేది కాదు యుద్ధం అంటే. యుద్ధం అంటే దౌత్యనీతి. మనం అనుకున్న టార్గెట్ కొట్టాలి, సూటిగా దింపాలి, మళ్ళీ నలుగురు మనకే సపోర్ట్ చేయాలి. సో ఇవన్నీ చేసే ప్రక్రియలో భాగంగా ఇప్పుడున్న government, Modi government, BJP government వాళ్ళు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వరల్డ్ బికమ్స్ గ్లోబలైజ్ అనే సందర్భంలో అణుబాంబులు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఉన్నాయని తెలుసు కాబట్టి ఇప్పటికిప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ 10-15 సంవత్సరాల్లో ఎన్ని అనుభవాలు చూడలేదు? కామన్ పర్సన్ మనమే చూసినాం కదా. ప్రపంచంలో అత్యధికంగా శక్తివంతమైన దేశం ఏదైనా ఉందంటే ఆయుధ సంపదలో కావచ్చు, ఆర్థిక వనరుల్లో కావచ్చు, టెక్నాలజీలో కావచ్చు, ఎందులో అయినా కావచ్చు, అమెరికా అందరికీ తెలిసింది, ఎవ్వడు కాదనలేని సత్యం. మరి అలాంటి అమెరికా ఆఫ్ఘనిస్తాన్ మీద, ఇరాక్ మీద, ఇంకా కొన్ని దేశాల మీద యుద్ధాలు ప్రకటించి చేసి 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 ఏ స్థాయికి వెళ్ళిపోయింది? చివరికి ఇంచుమించు $1.5 ట్రిలియన్ ఖర్చు పెట్టింది అమెరికా. కోలుకోలేనంత లోతులోకి వెళ్ళిపోయింది. ఇలా అమెరికా డాలర్ ముక్కలవ్వడానికి లేదా ఊగిసలాడడానికి సెకండ్ కరెన్సీగా వరల్డ్ వైడ్గా భారతదేశ కరెన్సీని ఇంచుమించు 32 నుంచి 36 దేశాలు ఆమోదించడానికి, స్థిరమైన రూపాయి అని చెప్పేసి ప్రపంచం నమ్మడానికి కారణం ఏంటి? మన దేశంలో ఉన్న స్థిరమైన ప్రభుత్వాలు స్థిరంగా మనం తీసుకునే నిర్ణయాలు. అమెరికా లాంటి ప్రభుత్వాలు కూడా గత కొన్ని సంవత్సరాలుగా స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేక కొన్ని ఎమిషన్స్కు లొంగిపోయి $1.5 ట్రిలియన్ నష్టపోయారు. ఏం సాధించారు ఫైనల్గా? సో వాళ్ళు చేసిన 3-4 యుద్ధాలలో అమెరికా సాధిద్దాం అనుకున్న దానికంటే ఎక్కువగా నష్టపోయింది. At the same time Russia రెండవ అతిపెద్ద ఆయుధ సంపత్తి కలిగిన దేశం, 3 సంవత్సరాలుగా ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుంది. ఏం సాధించింది? ఎవరి దగ్గర ఆయుధాలు లేవా? డబ్బు లేదా? మనలాంటి స్నేహితులు లేరా? రష్యాకి ఇంకేం కావాలి? అయినప్పటికీ యుద్ధం ఊబిలో దిగితే గట్టెక్కలేని పరిస్థితులు ఉంటాయి కాబట్టి అయినప్పటికీ వాళ్ళకి తెలిసి తెలియక దిగిపోయారు, అయిపోయింది. సో అలాంటి పరిస్థితి ఒక అమెరికాకు, ఒక రష్యాకు, వేరే వేరే దేశాలకు వచ్చిన పరిస్థితి. గెలిచే హోదాలో ఉన్నా కానీ నష్టమే జరిగేది. మనం అనుకున్న టార్గెట్ కొట్టాలి, గెలవాలి, కానీ నష్టపోకూడదు. ఇలాంటి స్ట్రాటజీలు వంద ఉంటాయి. సో అందులో భాగంగా ఇంకా యుద్ధం అయిపోలేదు, ముగియలేదు, ఎక్కడిదక్కడ అయిపోలేదు, ఇంకా చాలా ఉంది. ఇప్పటికే మనకు వచ్చిన ఆవేశం, ఇంకా మోదీ ఏం చెప్తలేడు, ఎందుకు చెప్పాలి? యుద్ధం అంటే సాయంత్రం ఇంటికి తీరిగ్గా రాగానే లుంగి ఎగ్గట్టుకొని టీ స్టాల్ దగ్గర కూర్చొని మాట్లాడేది కాదు యుద్ధం అంటే. దానికి 1.25 లక్ష ప్రాసెస్లు ఉంటాయి, 1.25 లక్ష లెక్కలు ఉంటాయి.
అర్థమవుతుందా మీకు? ముఖ్యంగా వీటన్నిటిని మించింది ఇంకో విషయం చెప్తా. మనం ప్రభుత్వాన్ని వ్యతిరేకించవచ్చు, మోదీని వ్యతిరేకించవచ్చు, ఇప్పుడున్న గవర్నమెంట్స్ని వ్యతిరేకించవచ్చు, తప్పులేదు, మీ వ్యక్తిగత అభిప్రాయం అది. కానీ మనం వ్యతిరేకిస్తుంది ఆర్మీని. ప్రపంచంలో అన్ని ఆర్మీల కంటే నా దేశ ఆర్మీ, మన దేశ ఆర్మీ అత్యధికంగా నిజాయితీగా ఉంటుంది, అత్యధికంగా నేల మీద యుద్ధం చేసే శక్తి కలిగి ఉన్న దేశము. సో ఏ రకంగా తీసుకున్నా, ఏ టాస్క్లో తీసుకున్నా ఇండియన్ ఆర్మీ the best. ఇది నేను మాట్లాడుతుంది కాదు, ప్రపంచం మాట్లాడుతున్న అంశం. సో ఇలాంటి అంశంలో చాలా దేశాలలో, ఈవెన్ రష్యాకు కొన్ని సందర్భాల్లో ఇండియన్ ఆర్మీ హెల్ప్ చేసిన రోజులు ఉన్నాయి. ఇది రైట్ ఇన్ఫర్మేషన్. ఆఫ్ఘన్లో చివరిగా అమెరికా అక్కడి నుంచి వెళ్ళిపోతూ గెలిచి ఓడిపోవాలనే సందర్భంలో తాలిబాన్ల అటాక్లు తట్టుకోలేక ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఇండియన్ రెజిమెంట్ ఆర్మీ సపోర్ట్ తీసుకుంది అమెరికా, తెలుసా మీకు? అలాంటి ఆర్మీని మీరు అవమానపరుస్తారు. ఏంటి ఆ regiment? Gorkha regiment, one of the world best regiment. అలాంటి ఆర్మీ రెజిమెంట్ హెల్ప్ తీసుకుంది అమెరికా ఇండియా దగ్గర నుంచి. అలాంటి చాలా ఉన్నాయి మాట్లాడుకోవాలంటే. ఒక్కసారి దేశం గురించి, దేశంలో జరుగుతున్న పరిస్థితుల గురించి, అంతర్జాతీయ పరిణామాల గురించి, ప్రపంచ పోకడల గురించి, ఆధునిక విధానాల గురించి, గ్లోబలైజేషన్ గురించి తెలుసుకున్నాక మాట మాట్లాడండి. ఒక దేశం గురించి మాట్లాడడం అంటే నీ గురించి నా గురించి మాట్లాడినట్టు కాదు, మనం పనికి మనం పంచాయతీలు పెట్టుకున్నట్టు కాదు. ఆచితూచి పద్ధతిగా దేశాన్ని గురించి ఏం చిన్న తప్పు మాట్లాడినా దేశాన్ని అవమానించినట్టే, 100% అవమానించినట్టే. బార్డర్ పైన సోల్జర్సు నిద్ర లేకుండా గడుపుతున్నారు కాబట్టి త్రివిధ దళాలు అందరూ, అటు హోంశాఖ అవ్వచ్చు, లేకపోతే ఆర్మీ కావచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా మన బాగోగుల కోసం, మనం ప్రశాంతంగా బతకడం కోసం వాళ్ళ శాయశక్తుల కృషి చేస్తారు. వాళ్ళని అవమానించడం మూర్ఖత్వం, వాళ్ళని అవమానించడం తప్పు. పార్టీలను అవమానిస్తున్నాం, పార్టీలను వ్యతిరేకిస్తాం, నాయకులను వ్యతిరేకిస్తున్నాం అనుకునే నెపంలో, అనే ముసుగులో మనకు తెలియకుండానే దేశంలో ఉన్న ఆర్మీని, మన ప్రశాంత జీవితాన్ని కోరుకునే ఆర్మీని అవమానిస్తున్నాం. చాలా రెజిమెంట్లు ఉన్నాయి ఇండియాలో, ప్రపంచానికి హెల్ప్ చేసిన రెజిమెంట్లు ఉన్నాయి. సో దయచేసి మరొక్కసారి చెప్తున్నా, మనం మన విఘ్నతను పక్కన పెట్టకూడదు. అరే పాకిస్తాన్ లాంటి దేశంలో వాళ్ళు దేశభక్తిని చాటుకుంటారు, మనకేమైంది నాకు అర్థం కాదు. ఇంత పెద్ద ఆర్మీ ఉంది, ఇంత పెద్ద ఆర్థిక వ్యవస్థ ఉంది, ఇంత అద్భుతమైన రాజ్యాంగ విధి విధానాలు ఉన్నాయి మనకు. ఎక్కడ మనం సోలోగా నిర్ణయం తీసుకుని యుద్ధం విషయంలో, మీకు అర్థమవుతుందా? ఒక పాకిస్తాన్ అవ్వచ్చు, ఇంకొన్ని దేశాలు అవ్వచ్చు, యుద్ధానికి సంబంధించిన పరిస్థితులు ఏమన్నా ఉంటే ఒంటెద్దు పొగడలతో నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు చైనా తీసుకున్న పరిస్థితి అదే. ఇప్పటిదాకా యుద్ధాలలో ఓడిపోయిన చాలా దేశాలు కూడా వాళ్ళ మెకానిజాన్ని మర్చిపోయి, వాళ్ళ పాలసీ మేకింగ్ని మర్చిపోయి, వాళ్ళ రాజ్యాంగాల్ని మర్చిపోయి ఎవరికి నచ్చినట్టు ఆ నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి ఎవ్వరు కోలుకోలేనంత, ఎవడు ఊహించలేనంత, ఎవడికి కనబడలేనంత లోతులో పడిపోయారు ఒక్కొక్క దేశాలు. పేరుకే పెద్ద దేశాలు చాలా కిందికి పడిపోయినది వాళ్ళకు తెలుసు, మనకు తెలుసు. ఈరోజు మనం అప్లై చేస్తున్న రాజనీతి ఏదైతే ఉందో, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు చేసిన దేశాలు, యుద్ధం చేద్దాం అనుకున్న దేశాలు, అత్యధిక ఆయుధ సంపత్తి కలిగి ఉన్న దేశాలు, ఆర్థికంగా చాలా పురోగతులు ఉన్న దేశాలు అందరూ కూడా ముక్కున వేలేసుకొని చూస్తున్నాయి భారతదేశం వైపు. అర్థమవుతుందా మీకు ఎవరికన్నా?
ఎందుకు? యుద్ధ నీతి వేరు, యుద్ధంలోకి దిగడం వేరు, యుద్ధ నీతి వేరు. దిగిన తర్వాత ఎలాంటి నీతిని అవలంబించాలి, ఎలాంటి పద్ధతిని ఫాలో అవ్వాలి, మనకు మనం ఎన్ని బౌండరీస్ గీసుకోవాలి, మన శక్తియుక్తులు ఏ రేంజ్లో ఉన్నా సరే మనకు మనం ఎన్ని బౌండరీలు గీసుకోవాలి, ఎన్ని లక్ష్మణ రేఖలు గీసుకోవాలి, ఎక్కడ నిలబడి తలబడాలి, ఎక్కడ నిలబడాలి, సవ్వ లక్ష కారణాలు ఉంటాయి, సవ్వ లక్ష పద్ధతులు ఉంటాయి. మన దేశంలో ప్రధానమంత్రి ఒక్కడే తీసుకున్న నిర్ణయం కాదు. కాల్పుల విరమణ అనగానే మోదీ నిర్ణయం తీసేసుకున్నాడు. మోదీ ఒక్కరే ఎవరు నిర్ణయం తీసుకోవడానికి? ప్రాసెస్ చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన భారతదేశము రాజ్యాంగానికి కట్టుబడి ఉంటుంది. ఆ రాజ్యాంగం దేనికోసం రాసుకున్నాం? ప్రజాస్వామ్యబద్ధంగా దేశం నడవాలి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ప్రజలు ఇబ్బంది పడకూడదు అని ప్రజలకు ప్రయారిటీ ఇస్తూ రాసుకున్న రాజ్యాంగం కాబట్టే ప్రజాస్వామ్యమైంది. ఆ ప్రజాస్వామ్యానికి పెద్ద పీటగా మన రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో రాసిన దాన్ని తూచా తప్పకుండా పాటించే గవర్నమెంట్లే ఇండియాలో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా. స్వయం లాభాల కోసము లేదా ఇంకో దానికోసము కొన్ని తప్పటడుగులు పడి ఉండొచ్చు మన భారతదేశంలో, కానీ ఎండ్ ఆఫ్ the day ప్రజాస్వామ్యం ఎక్కడ తక్కువ చేసి చూడం మనం. యుద్ధాల సమయంలో అవ్వచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వాలు అప్పుడున్న ప్రభుత్వాలు ఎవరైనా సరే తక్కువ చేసి చూసే ప్రసక్తే ఉండదు మనం. సో మనకు కొన్ని బౌండరీస్ గీసుకుంటాం. త్రివిధ దళాలు ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ అప్డేట్ ఇస్తారు. ప్రధానమంత్రికి కానీ, రక్షణ శాఖకు కానీ, ఆర్మీ అవ్వచ్చు, నేవీ అవ్వచ్చు, ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, ఈ త్రివిధ దళాలు ఇండివిజువల్గా ఒక్కో దళానికి ఒక్కో అధిపతి ఉంటాడు. వీళ్ళందరూ కలిపి మళ్ళీ త్రివిధ దళాధిపతి అని ఇంకొక ఆయన ఉంటాడు. ఆయనకు డేటా అప్డేట్ ఇవ్వాలి. ఆయన తీసుకెళ్ళి రక్షణ శాఖకి ఇస్తాడు. రక్షణ శాఖ తీసుకెళ్ళి అజిత్ దోవల్ గారితో మాట్లాడుతుంది. అజిత్ దోవల్ గారు రక్షణ శాఖ మోదీ గారు కూర్చొని మాట్లాడతారు. So it's a very big mechanism. ఒక ప్రజాస్వామ్యమైన ఒక అతిపెద్ద మెకానిజం ఉంటుంది దానికి. మోదీ గారు ఒక్కరే నిర్ణయం తీసుకోడు. ప్రతిదానికి మోదీయే కారణం. వర్షం పడ్డా మోదీ కారణం, వర్షం పడకపోయినా మోదీ కారణం, ఒక సైనికుడు చచ్చిపోయినా మోదీ కారణం, ఆడ డ్రోన్ వచ్చి మన పక్కింట్లో పడ్డా మోదీ కారణం. మోదీ ఒక్కడే కాదు. There is a very big mechanism system. మన ప్రజాస్వామ్యంలో ఒక అద్భుతమైన పాలసీ మేకింగ్ ఉంది. దానికి అనుకూలంగానే స్టెప్స్ తీసుకుంటాం. మనం నిర్ణయం తీసుకోవడం కాస్త అటు ఇటు అవ్వచ్చు, కానీ నిర్ణయం తీసుకున్నాక మాత్రం పక్కా ఉంటుంది. ఎందుకంటే ప్రాపర్ ప్లానింగ్ లేకుండా మన భారతదేశం ఎప్పుడూ ఏది చెయ్యదు. ఆ దౌత్య నీతిలో, ఆ విదేశీ విధానంలో ఎప్పుడూ నంబర్ వనే మనము. సో దయచేసి మరొక్కసారి చెప్తున్నా, మేధావుల ముసుగులో, కుహానావాదుల ముసుగులో, మరొక పేరుతో దేశానికి సంబంధించిన ఇలాంటి సున్నితమైన సందర్భంలో దేశ వ్యతిరేకమైన ట్వీట్స్ కానీ, దేశ వ్యతిరేకమైన పదజాలం కానీ, ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నామనే నెపంతో ఆర్మీని వ్యతిరేకించడం కానీ దయచేసి చెయ్యకండి. దీనివల్ల మన కోసం ప్రాణాలు అర్పించి బార్డర్ పైన పోరాడుతున్న ప్రతి సైనికుడు బాధపడతాడు, సిగ్గుపడాలి. ఇలాంటి విధి విధానాలు దేశంలో, ఇలాంటి సున్నితమైన పరిస్థితులు దేశంలో నడుస్తున్న సందర్భంలో మన నోటి నుంచి వచ్చే ప్రతి పలుకు మన బార్డర్లో ఉన్న సైనికుడికి బలం అవ్వాలి తప్ప, వాళ్ళ బలం 140 కోట్ల మందే, మనమే బలహీనతగా మారితే ఇంకెవడి కోసం పోరాటం చేయాలి వాళ్ళు అక్కడ?
ఇదే మనం చూపించే దేశభక్తి? దేశభక్తి రోజు చూపించమని చెప్పట్లేదు ఎవడు. ఇలాంటి సందర్భంలో కూడా మనం దేశభక్తి చూపించకపోతే మనకు అసలు దేశభక్తే లేదు. ఎప్పుడు చూపిస్తాడు మనిషి అంటోడు? మనిషి అంటోడు దేశభక్తి ఇంకెప్పుడు చూపిస్తాడు? దేశానికి ప్రమాదం వస్తుందంటే దేశం అంటే సెపరేట్ థింగ్ కాదు. మనం దేశానికి ప్రమాదం వస్తుందంటే అక్కడ ఎంత శాతం ప్రమాదం వస్తుందో అంతకు 100% మన దగ్గరికి ప్రమాదం వస్తున్నట్టు. అలాంటి ప్రమాదానికి ప్రాణాలను అడ్డుపెట్టి పోరాడుతున్నాడు సైనికుడు. ఆ సైనికుడికే నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకపోతే, ఆ సైనికుడి పట్ల నువ్వు దేశభక్తి చూపించకపోతే ఇంకెవడి పట్ల దేశభక్తి చూపిస్తావు? సైనికుడిని దూషిస్తున్నామంటే నిన్ను నువ్వు దూషించుకుంటున్నట్టే. దయచేసి అర్థం చేసుకోండి. దేశం అనేది ఎప్పటికీ ఒక ఎమోషన్, ఒక సున్నితమైన అంశం. ఆ సున్నితమైన అంశానికి ప్రమాదం వస్తున్నప్పుడు ప్రాణాలు అడ్డు పోరాడుతున్నారు వాళ్ళందరూ, అటు ప్రభుత్వాలు ఇటు సైనికులు అందరూ. వాళ్ళందరినీ రెస్పెక్ట్ చేయాలి. ఇంకెప్పుడు ఎవరు దేశానికి వ్యతిరేకంగా ట్వీట్ చేయడం కానీ మాట్లాడడం కానీ చేయకండి. మినిట్ టు మినిట్ ఇది మోదీ ఇంకా అప్డేట్ ఇస్తలేడు, ఆర్మీ అప్డేట్ ఇస్తలేదు, ఇదే మన IPL match minute to minute update ఇవ్వడానికి మీకు రక్షణ రంగ వ్యవస్థకు సంబంధించి 1.25 లక్ష సీక్రెట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కడికి పూసగుచ్చినట్టు ఇప్పి చెప్పే అవసరం లేదు విషయాన్ని. ఏ సందర్భంలో ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎవరికి బుల్లెట్ దించాలి, ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలి మన ప్రభుత్వాలకు బ్రహ్మాండంగా తెలుసు, మన త్రివిధ దళాలకు అంతకంటే బాగా తెలుసు. సో ఇది క్రికెట్ మ్యాచ్ కాదు, పొలిటికల్ సభ కాదు. మినిట్ టు మినిట్ అప్డేట్ కోరుకోవడానికి సమయము, సందర్భము, పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. ఆ పద్ధతిలోనే అప్డేట్స్ వస్తాయి. వచ్చేదాకా వెయిట్ చేయాలి. ప్రతిదీ మనకు చెప్పాల్సిన అవసరం వాళ్ళకి లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇంకెప్పుడు దేశానికి వ్యతిరేకంగా, సోల్జర్కి వ్యతిరేకంగా తప్పుడు సమాచారం, తప్పుడు అభిప్రాయం, తప్పుడు మనస్తత్వం చేస్తూ ఉండకూడదు. Thank you. జై హింద్.